Hello avakaya lovers, welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు ఆంధ్ర స్పెషల్. ఈ రోజు రెసిపీ అయితే కనుక ఆవకాయ పులిహోర. పులిహోర చేసినంత ఈజీగా చేసేద్దాం, వచ్చేయండి. సారీ, ఇది కూడా పులిహోరే కదా. ఫస్ట్ అయితే మేకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళు, చాలామంది పల్లీలు అంటారు, అవి వేసుకుని వేయించేసుకోవాలి. వేయించుకుని అందులోనే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా సేమ్ యాజ్ పులిహోర ప్రాసెస్ అనమాట. అలాగే శనగపప్పు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ థింగ్ మాడనివ్వకండి. మాడనివ్వకుండా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులోనే డ్రై చిల్లీ వేసుకోవాలి, ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసిన తర్వాత అవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫస్ట్లో వేసేయండి, కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నా ఓకే, నేను ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి ఫస్ట్ వేసేసాను. తర్వాత దాంట్లోనే గార్లిక్ నేను పెద్దగా ఉన్నాయని చెప్పి చాప్ చేసి వేసాను, అందుకే అలా ఉన్నాయి. అలాగే గ్రీన్ చిల్లీ వేసుకోండి. గ్రీన్ చిల్లీ కూడా నేనైతే ఎక్కువ వేసాను, కొంచెం స్పైసీగా ఉండాలి అని చెప్పి మీరు క్వాంటిటీ చూసి వేసుకోండి. తర్వాత టమాటో వేసుకోండి, కొంచెం పెద్ద సైజ్ టమాటో వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో ఏమీ సపరేట్గా చింతపండు రసం గట్రా ఏమీ యాడ్ చేయము. సో అందుకని ఇలా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో మొత్తం మెత్తగా అయిపోవాలి, మగ్గిపోవాలన్నమాట. అలా అయిన తర్వాత అందులో కొంచెం టర్మరిక్ వేసేసుకోండి. టర్మరిక్ ఏమి నార్మల్ పులిహోరకి వేసినట్టు వేయవసరం లేదు, కలర్ ఏం అవసరం లేదు మనకి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, అవి నార్మల్గానే వాటర్ వస్తాయి. అదంతా ఉడికిపోయిన తర్వాత దాంట్లోనే రైస్ వేసేయండి. రైస్ వేసేసి కదపొద్దు, దాని మీదే మనకి ముందర తీసుకున్నాం కదా ఆవకాయ పచ్చడి విత్ ఆయిల్తో తీసుకోండి, అదైతే దాంట్లో వేసేయండి. వేసేసి అప్పుడు మంట హై ఫ్లేమ్ పెట్టండి. హై ఫ్లేమ్ పెట్టి కలపండి. కలిపితే ఉంటుంది ఆవకాయ పచ్చడి. ఆవకాయ పులిహోర తినాలంటే నాకైతే ఇప్పుడు చూస్తుంటే కూడా మౌత్ వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. టేస్ట్ అయితే ఆ రోజు చాలా బాగా కుదిరింది. చేసిన వెంటనే తినేసాను నేను, అంత బాగుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క కొరికితే ఆ టేస్టే వేరు. బేసిక్గా మనం పచ్చడి లవర్స్ అయితే అస్సలు కాదు, నాకు పచ్చడే అలవాట్లేదు. అటువంటిది నేను కూడా అంత లవ్ చేశానంటే చాలా బాగుంది అసలు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ట్రై చేసేయచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుంది, రైస్ వండేసి ఉంటే చాలు. ఇంకొకటి ఏంటంటే నేను ముందు రోజు సాయంత్రం ఉండే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా కూడా ఏం పడాలి అలాగే ఉంది. టేస్ట్ కూడా ఇంత కూడా చేంజ్ రాలే. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా అదే తినేసాను, నాకు అంత నచ్చేసింది. అలాగే మీలో ఎవరైనా ఆవకాయ లవర్స్ ఉన్నారా? అయితే కామెంట్ చేసేయండి. మీకు ఆవకాయ అంటే ఎంత ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కొత్త ఆవకాయతో చేశాను, చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా, మా బుజ్జిది కూడా వచ్చేసింది పెట్టమని ఆ స్మెల్కి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.